నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మీరు గాజులు చాలా అద్భుతంగా అన్ని కలర్స్ వచ్చేలాగా చక్కగా వేసుకుంటారు కదా, ఏ ఏ కలర్స్ ప్రిఫర్ చేస్తారు?
హ్మ్. <chuckles> ఆ! నేనా? అన్ని నైన్ కలర్స్. గ్రీన్‌లో రెండు తీసుకోవాల్సిందే. రెడ్ రెడ్ ఆహ్, తర్వాత వైలెట్, పింక్, బ్లూ. నైన్ కలర్స్ వచ్చేటట్టు తీసుకుంటా.
అన్ని కలర్స్ ఉంటాయి. ఎల్లో కూడా ఉంటుంది కదా ఆబ్వియస్.
యెల్లో గూడా తీసుకుంటాను. ఆ! యెల్లో గాని, మస్టర్డ్ గాని.
ఎట్లాక రాత్రి మాటలు తీసేస్తారా?
రాత్రి అమ్మో! <laughs> తీయను తీయను.
తీరా? అయ్య బాబు, ఈ నిద్ర ఎలా పడుతుంది?
పడుతుంది అలానే అలవాటయిపోయింది. <chuckles> అది లేకపోతే నిద్ర పట్టదు.
ఎన్ని గాజులు.
<laughs> ఇప్పుడు వెయిట్ చేస్తున్నా. వారాహి అమ్మవారి నవరాత్రులొస్తాయి గదా! అప్పుడు వేసుకుందామని. లేకపోతే ఇటో ఇటో రెడ్ కలర్ మిస్ అయింది.
ఓకే, చెదురుతూ ఉంటే ఏం చేస్తారు?
<chuckles> ఆహ్, మీకందరికీ చెప్పాలి ఒక మాటంటే అసలు చెదరవు.
అమ్మా సూపర్, ఏం చెప్తున్నారు అనుకుంటున్నా.
ఆహ్, అయితే చెదరవు.
అసలు చెదరవా అంటే?
ఆ! ఒకళ్ళు ఇలానే ఒకసారి క్వెషన్ అడిగారు. చెదరవా మీ గాజులు అనంటే, లేదండి అని అన్నాక <chuckles> వారం పది రోజులు అయిన తర్వాత ఎర్రవి చెదిరాయి. <laughs> అట్లా.
Okay okay, right right.
హ్మ్. చెదరవు. అయితే ఒకటి ఆహ్, మేబీ కొంచెం వెయిట్ లాస్ అయినప్పుడు మూవ్‌మెంట్ గూడా ఉంటుంది గదా! మనం కొంచెం లావున్నప్పుడు ఉండేసరికి ఏంటంటే మూవ్‌మెంట్ లేకుండా టైట్‌గా ఉండేది.
టైట్గా అలాగా.
ఇప్పుడు కొంచెం మూవ్‌మెంట్ ఉంది కాబట్టి కాస్త అలా అయ్యుండొచ్చు.
జనరల్గా ఇలా సీమంతం అప్పుడు మాత్రమే చూస్తాం గాజులు నిండుగా ఆడవాళ్ళు.
ఆ! ఆ!
మీరు మాత్రం చక్కగా ఎప్పుడు నిండుగా వేసుకుంటారు.
ఆ!
అయితే ఇష్టమా?
నాకిష్టం చాలా. <chuckles> చాలా.
బ్యూటిఫుల్.
హ్మ్.
అందులోనూ గాజుగా ఈ మట్టి గాజులే, వేరే ఏవి కాదు.
మట్టి గాజులు. ఆ! వేరే ఏమేసుకోను.
ఈ గాజులకు సంబంధించి రకరకాల ప్రశ్నలు ఉన్నాయక్క. ఇప్పుడు ఇట్లా బంగ మామూలు బంగారు గాజులు కానీ, వెండి గాజులు కానీ, లేకపోతే ఇట్లా వేసుకుంటూ ఉంటారు కదా, ఏవి వేసుకోవటం వేటికి సంకేతం, ఏవి వేసుకోవాలి ఖచ్చితంగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇట్లా అలవాటు ఉంటే పర్వాలేదు కానీ జనరల్గా అలవాట్లే. ఇప్పుడు నేను నాకు పసు నేను సీమంతం గాజులు ఉన్నాయి, డెలివరీ అప్పుడే తీసేసారు కానీ దాని తర్వాత మళ్ళీ వేసుకుంటే బేబీకి గుచ్చుకుంటున్నాయని తీసేయటం అనేది చేశాను అనమాట.
హుహు. హ్మ్.
దానికి బాగా పసిపిల్ల కదా, గుచ్చేసుకుంటాయన్న బా బాధతో.
హ్మ్. ఆహా!
సో ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా, ఎట్లా గాజులు అసలు ఎట్లా వేసుకోవాలి, ఏవి వేసుకోవాలి?
హ్మ్. గాజులు ఆహ్, బంగారం గాజులు వేసుకో వేసుకోవచ్చు. అయితే ఆహ్, ఖచ్చితంగా బంగారం గాజులు నాలుగుండాలి పద్మిని. రెండు ఉండకూడదు.
ఓహో ఓ
హ్మ్. రెండు మనం చేయించుకున్నా గూడా పక్కకు పెట్టుకొని, ఆ రెండు కూడా మళ్ళీ చేయించుకోవాలి. వేసుకోవద్దు అని నేను అనను కానీ ఆహ్, నాలుగు గాజులు తప్పకుండా వేసుకోవాలి. అయితే ఆహ్, మామూలుగా గాజులు అనంటే హ్మ్, మన ఇష్టం. ఈ చేతికి ఒక గాజెక్కువ, ఈ చేతికి ఒక గాజు తక్కువుండాలి మనం వేసుకునేటప్పుడు.
లెఫ్ట్ హ్యాండ్కి తక్కువ ఉండాలా?
లెఫ్ట్ హ్యాండ్‌కి కొంచెం తక్కువుండాలి. ఒక్క గాజు తక్కువుండాలనమాట. <giggles>
ఏమిటి దానికి అర్థం?
ఆ సంఖ్య దానికి అర్థం ఏంటి అనంటే రెండు ఆహ్, ఈవెన్‌లో ట్వంటీ ఫర్ సపోజ్ ఇక్కడ లెవెన్ ఇక్కడ లెవెన్ వేసామనుకో, లెవెన్ ప్లస్ లెవెన్ ఏమవుతుంది ట్వంటీ టూ సరి సంఖ్య వస్తుంది.
ఓ బేసి సంఖ్య వస్తుంది.
ఒక్క గాజు ఎక్కువుంటే మళ్ళీ బేస్ సంఖ్య వస్తుంది. మళ్ళీ స్టార్టింగ్ అన్నమాట లెక్క. అది. మళ్ళీ మొదలవుతున్నట్టుగా లెక్కనమాట.
ఓకే, ఎన్ని వేసుకోవాలి?
మీ ఇష్టం, మన ఇష్టం. నాకైతే తొమ్మిది రకాలు వేసుకోవడం అలవాటు, తొమ్మిది రంగులు వేసుకోవడం నాకు అలవాటు. అలా ఎవరైనా తొమ్మిది రంగులు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. లేదు ఒక నాలుగైదు రంగులు వేసుకొని నాలుగైదు గాజులు వేసుకుందాము అనుకుంటే కనుక రంగుకి రెండు గాజులైనా తీసుకోవాలి ఖచ్చితంగా, అలా వేసుకోవాలన్నమాట.
రైట్. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటూ ఉంటారు, వేసుకోవద్దు.
వేసుకోవద్దు. <chuckles> పిల్లలకు కూడా మీరు చూడండి, ఆ నేను చూసాను.
ఎందుకని వేసుకోవద్దు?
మనం అనుకుంటాం కదా చిన్న పిల్లలు గాజులు గుచ్చుకుంటాయి అది అనుకుంటాం కదా. మామూలుగా ఒకసారి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చిన్న పాపని తీసుకొని వచ్చారు వేరే మతం వాళ్ళు. ఆ పిల్లకి చక్కగా బుర్కా వేశారు, ఆ చిన్న పిల్లకి మళ్ళీ అదే అదే కట్టారు చక్కగా,
అది ఏదేదో కడతారు, ఏమంటారు దాన్ని? హిజాబ్.
హిజాబ్ కట్టారు దానికి. మా గాజులు కూడా మా నిండుగా ఉన్నాయి ఆ పిల్లకి, మట్టి గాజులు చిన్న సైజులో వేసుకుంది, ఉంచుకుంది.
వేసుకుందా పిల్ల? ఉంచుకుందా? బా.
<laughs> అంటే ఫాలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో పిల్లలకి మెయిన్ ఇంపార్టెంట్ బాధ ఎక్కడొస్తుంది మనకి అని అంటే, పిల్లలు రైటింగ్ రాసేటప్పుడు స్పీడ్గా రాస్తూ ఉంటారు కదా, అడ్డొస్తుంది అనమాట. బెంచ్కిను దానికి అడ్డొస్తుంది. అది కొంచెం మనం అలవాటు చేయాలి.
స్కూల్లో అలౌ కూడా చేయరక్క, అదొక బాధ ఉంది, అలౌ చేయరు.
స్కూల్లో అలౌ చేయలేదు అంటే అది పొరపాటు. మా పిల్లలంటే అడ్డొస్తుందని చెప్పి తీసి బ్యాగ్లో పెడతారు, కానీ అలౌ చేయరంటే మాత్రం నేను ఊరుకోను. అది మన పిల్లలే తీస్తారు, కానీ అలౌ చేయలేదు అంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి అడగాలి స్కూల్లో. అదే మా అమ్మాయి గాజులు వేసుకుంటాను బొట్టు పెట్టుకుంటానంటే వద్దనడానికి మీరు ఎవరండి? అంతే కదా. మీరు హిజాబ్ని అలౌ చేస్తారు, లేదు ఇంకోటి ఏదైనా అలౌ చేస్తారు, అన్ని అలౌ చేస్తారు. గాజులు ఎందుకు అలౌ చేయరు? తప్పకుండా అలౌ చేస్తారు. కుంకుమ పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, కుంకుమ పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం ఆడదాని హక్కు అది. <laughs> అది ఒక ప్రిన్సిపల్ వద్దంటేనో ఒక స్కూల్ ఓనర్ వద్దంటేనో అది కుదరదు, తప్పది.
వెయ్యాలి, చిన్న పిల్లలకైనా.
వెయ్యాలి తప్పకుండా. గాజులు ఏంటనంటే మనకి ఇక్కడ నర్వ్స్ ఏవైతే ఉంటాయో అది యూట్రస్కి సంబంధించినవి ఉంటాయి అన్నమాట. ఆ యూట్రస్కి సంబంధించినవి కనుక ఎప్పుడు యాక్టివేట్ అవుతూ ఉంటాయి, ఈ రాపిడి వల్ల యాక్టివేట్ అవుతూ ఉంటే కనుక ఎటువంటి PCOD ప్రాబ్లమ్స్, PCOS ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది అని ఖచ్చితమైన నమ్మకం మనకి.
బా, బ్యూటిఫుల్.
అందుకనే వేస్తారు.
ఈ గాజులు అయితే చిన్న పిల్లలకి ఇప్పుడు మరీ మనం చూస్తున్నాము, తొమ్మిదేళ్ళకి పదేళ్ళకి కూడా పెద్ద మనుషులు అయిపోతున్నారు. అది బాధ అనిపిస్తుంది. పసి పిల్లలు పదేళ్ళు అంటే ఏం తెలుస్తుంది వాళ్ళకి?
అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్ వల్ల పద్మిని, దానివల్లనే మెయిన్ ప్రాబ్లం.
ఆ ఈ గాజులు ఏమైనా వాటిని ఆపుతుందని అనుకోవచ్చా? అంటే ఎప్పుడు ఏజ్కి? థర్టీన్ థర్టీన్ ఇయర్స్ is
తప్పకుండా మీరు PCOD PCOS problems ఉంటాయి కనుక గాజు గాజులు ఒక నాలుగు ఐదు, ఇటు ఐదు ఇటు నాలుగు వేసుకోండి, తప్పకుండా PCOD PCOS ప్రాబ్లం అదుపులోకి వస్తుంది, ఖచ్చితంగా అదుపులోకి వస్తుంది వేసుకుంటే.
గాజులు వేసుకోవాలి. అవి మట్టివే మళ్ళీ.
మట్టి గాజులే మనకి ప్రామాణికం.
హ్మ్. ఆహ్, మళ్ళీ వేరేవేవి కాదు.
ఇంకా వేరే ఏవి? ఆ!
వెండి గాజులు గూడా ఒక్కటేసేవారు. ఎప్పుడూ ఆహ్, మానసికంగా ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు అన్నప్పుడు ఒక్క వెండి గాజేసేవారు. ఆహ్, మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళనమాట. అప్పుడు వెండి గాజు వేసాము, ఆహ్, చాలా డిఫరెన్స్ వచ్చింది. ఆహ్, లేదు అంటే గనక మగపిల్లలకేమో ఇట్లా మూన్ షేప్‌లో చంద్ర వంక షేప్‌లో లాకెట్ చేసి వేసేవాళ్ళు మగపిల్లలకి. మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, అల్లరి చేయట్లేదు.
చిన్నపిల్లల మీద మ- చంద్రుడే కదా ప్రభావం చూపించి.
ఆ! అల్లరి చాలా చేస్తున్నారు, ఆప ఆపలేకపోతున్నాము అని అన్నప్పుడు <laughs> చంద్రవంక వేస్తారనమాట.
ఓ, చంద్రవంక వేస్తారా? ఓ, ఇది బాగా పనిచేస్తుంది అయితే అల్లరి అల్లరి చేసే పిల్లల కోసం అయితే తల్లులు.
హ్మ్. బా పనిచేస్తుంది. ఆ! బా పనిచేస్తుంది.
<laughs> రైట్.
వెండి చాలా సూతం చేస్తుంది మనల్ని. ఆ మానసిక ప్రశాంతత అనేది ఉంటుందన్నమాట ఖచ్చితంగా. అందుకే వెండిని మన జీవితంలో ఒక భాగం చేశారు ఆడవాళ్ళ జీవితంలో.
రైట్.
హ్మ్.
ఎప్పుడైనా చెదిరితే ఆ గాజు ముక్కను తీసుకుని తల్లో ఇలా ఒకసారి అనుకుని ప- తురుముకుని పాడ, ఏంటి దాని అర్థం?
హ్మ్. తురుముకోవాలి. అంటే ఆహ్, మన మన సౌభాగ్యానికి చిహ్నం కదా పద్మిని. హ్మ్. ఆహ్, అది చెదిరింది అనంటే చాలా కష్టమైందనమాట మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఒక్కసారి మన తలలో తురుముకుంటే పూలతో సమానం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే కదా! ఒక్కసారి పువ్వుతో సమానం. పూలేంటి మనం పొద్దున్నే పెట్టుకుంటాం. సాయంత్రం తీసి మనము వేసేసి పడేయొచ్చు.
వాడిపోతే తీసేస్తాం కదా. ఉమ్,
సౌభాగ్యం అంతా కూడా మన జుట్టులో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మిగతాదంతా కూడా మన స్ మన స్ట్రెంగ్త్ అంతా కూడా మన జుట్టులో ఉంటుంది.
ఉమ్.
చూడు ఎప్పుడన్నా ఒక్క వెంట్రుక దేనికన్నా పట్టుకుంటే అల్లల్లాడిపోతాం మనం.
అవును.
అవునా కదా! ప్రాణం అంతా కూడా ఇక్కడే ఉంటుంది.
ఆ,
ఆడదాని ప్రాణం అంతా సౌభాగ్యంలో ఉంటుంది.
రైట్.
అవునా?
ఆ,
కాబట్టి అది అది ఖచ్చితంగా దానికి ఎనర్జైజ్ చేసినట్టు అనమాట మనం.
తురుముకొని తురుముకొని పాడేయచ్చు.
హ్మ్. తురుముకో ఇలా మామూలుగా ఇలా పెట్టి మళ్ళీ పక్కకు పెట్టడము. నేను మాత్రం చెదిరిపోయిన గాజులైనా లేకపోతే ఇక్కడ మళ్ళీ నేను కొత్తగా ఏదైనా ఒక త్రీ మంత్స్ తర్వాత మార్చేస్తూ ఉంటాను గాజులు. అలాంటివైనా అవన్నీ కూడా నేను చెత్తలో పడేయను.
ఉమ్,
చెత్త బుట్ట ఇంట్లో చెత్త బుట్టలో మామూలుగా పడేయకుండా కవర్లో కవర్లు కవర్లో కవర్ చుట్టి ఒక చెట్టు దగ్గర పెడతాను. ఎందుకంటే పాపం ఈ మూగ జీవాలు కూడా వెళ్తూ ఉంటాయి. గబుక్కున అవేవో అనుకొని అవేమైనా నోటికి ఇది చేసినా అని జాగ్రత్తగా కుదిరితే గనక పాత బట్టల చుట్టి పెడతాను చెట్టు దగ్గర, పడేయకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఎవరికి హాని కలిగించని విధంగా ఉండాలనేది నా ఉద్దేశం అన్నమాట. అది ప- మామూలుగా చెదిరిపోయినవి కూడా అంతే.
ఉమ్. రైట్. రైట్.
ఉమ్, సాధారణంగా బట్టల చుట్టే పెడతాను.
అంతే. ఓ, మీరు మార్చుకునేటప్పుడు అవి చెదరకపోయినా కూడా బట్టలో చుట్టేసి పెట్టేస్తారు, బయట పెట్టేస్తారు.
బట్టల జుట్టే పెడతాను, బయట చెట్టు దగ్గర పెట్టేసేస్తాను.
రైట్.
<chuckles>
<laughs> అద్భుతం. అయితే అసలు ఎప్పుడు ఫ్యాషన్ అయితే పోదు మీకైతే, అది అలా కనపడుతూనే ఉంటుంది.
చాలా మంది అడుగుతారు.
మీరు అసలు ఎప్పుడు చీరల్లోనే ఉంటారుగా?
ఆ!
ఎప్పుడైనా బట్టలు డ్రెస్సులు వేసుకుంటారా?
లేదు అసలు ఇంకా RedTv భక్తికి వచ్చిన తర్వాత <laughs> Strictly no dresses.
<laughs> No dresses strictly. <laughs> ఒక్కసారి ఇల్లు మీరు ఖాళీ చేసేటప్పుడే నేను మిమ్మల్ని డ్రెస్లో చూడటం, అదర్వైజ్ ఎప్పుడు చూడలేదు.
ఎందుకని
అప్పుడు కూడా నిండుగా గాజులు ఉన్నాయి. <laughs> I was like ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
<laughs> అలవాటైపోతుంది.
Padmini.
Where there is a will there is a way.
అవును.
<laughs>
అసలు ఫస్ట్ రోజు ఉంటుంది చూడు, బ్యాంగిల్ స్టోర్‌కెళ్ళి తెచ్చుకుని అవి వేసుకున్నప్పుడు ఉంటుంది ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మనసుకి.
ఆ! హ్మ్. హ్మ్.
<chuckles> గోరింటాకు ఒకటి హ్మ్.
హ్మ్. <chuckles> హ్మ్.
చాలా ఇష్టం నాకు.
రైట్.
హ్మ్. పెట్టుకుంటూ ఉంటే ఇంకా పెట్టుకోవాలి, పెట్టుకోవాలి అనిపిస్తుంది.
రైట్.
ఆహ్, అట్లా సౌభాగ్య చిహ్నాలు ఏవి గూడా చక్కగా మనం ఇష్టంగా మలుచుకుంటే పెద్ద విషయం కాదు. నువ్వన్నావు చూడు, హ్మ్, మా పాప పుట్టినప్పుడు, మైత్రి పుట్టినప్పుడు కూడా వేసుకున్నా ఇన్ని గాజులు నేను.
ఎలా మరి గుచ్చుకుంటాయన్న ఇది లేదా?
అహా! లేదు.
హ్మ్.
అప్పుడు ఎత్తుకోవడం అనేది కొత్తగా నేర్చుకున్నాను నేను.
హ్మ్.
మామూలుగా సాధారణంగా ఏం చేస్తాము?